Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job blogger. ఈ ఉద్యోగంలో మీరు మీ పర్సనల్ బ్లాగ్ క్రియేట్ చేసి ఆర్టికల్స్, స్టోరీస్, గైడ్స్ లేదా రివ్యూస్ పబ్లిష్ చేస్తారు. ఆడియన్స్ కోసం వాల్యుయబుల్ కంటెంట్ ప్రొవైడ్ చేయడం ద్వారా మీరు యాడ్స్, స్పాన్సర్షిప్స్ లేదా అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా ఇన్కమ్ జనరేట్ చేయవచ్చు. ఈ ఉద్యోగం ఫుల్లీ ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు రెండు ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు. Income audience size, traffic, ad placements, sponsorship agreements మరియు అఫిలియేట్ సేల్స్ పై ఆధారపడి ఉంటుంది. న్యూబీస్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో blogging platform setup, content creation, S E O, monetization strategies, audience engagement cover అవుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల ఎనభై ఒక్క. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.